హాయ్ అండి. ఇజ్రాయెల్‌లో నాకు నచ్చే ఇంకొక బెస్ట్ పార్ట్ ఏంటి చెప్పనా? ఎక్కడైతే ఓపెన్ ప్లేస్‌లు ఉంటాయో, ఎక్కడైతే ఎక్కువ మంది జనం కూర్చొని పీస్‌ఫుల్‌గా టైం స్పెండ్ చేయగలుగుతారో, అలాంటి ప్లేస్‌లో వచ్చేసి ఇలా ఓపెన్ లైబ్రరీస్ అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి కావాల్సిన బుక్స్ అన్నీ కూడా దొరికేస్తాయి ఆల్మోస్ట్. ఇంకా ఎవరి దగ్గరన్నా బుక్స్ ఉంటే వాళ్ళు కూడా తీసుకొచ్చి పెడతారు. వీళ్ళు కూడా చదువుకోవడానికి ఇంటికి కూడా తీసుకెళ్తారు. ఎవరు అడగరు ఎందుకు తీసుకెళ్ళావు ఏంటి అని చెప్పి. మేనేజ్మెంట్ ఏమీ ఉండదు. మనం ఓన్‌గా సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చేయచ్చు. ఈ ప్లేస్ అయితే కనుక యెరూషలేంలో ఎమెక్రఫైమ్ అనే ఏరియాలో ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ ఏరియా అంతా కూడా. ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ ఎక్కువ మంది వాకింగ్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు, ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ. ఆ ప్లేస్ అనమాట ఇది. ఇంతే మరి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.